వాళ్ళు ఉండేది సొంత ఇల్లు, ప్లస్ ఇంకో పదివేలు అద్దె కూడా వస్తుంది. కానీ నా తల్లి నాకు అలాగే రెండు ఎకరాల పొలం ఏమీ ఉంచలేదు. ఉన్న ఏకైక సొంత ఇంట్లో మా అమ్మగారే ఉంటుంది, నేను బయట వేరే ఇంట్లో ఉంటున్నాను. అంటే నాకు అద్దె భారం ఉంది, మా అక్కకి అద్దె భారం లేదు. పొలం మీద ఆదాయం మా అక్కకు ఉంది, నాకు అసలు పొలమే లేదు. అద్దెలు వచ్చే అవకాశం మా అక్కకు ఉంది, నాకు ఉన్నది ఒకటే సొంత ఇల్లు, ఆ సొంత ఇంట్లో అమ్మ ఉంటుంది. ఇంకా అద్దెలు ఎక్కడి నుంచి వస్తాయి? సో ఇప్పుడు ఫైనాన్షియల్గా ఎవరు స్ట్రాంగ్గా ఉన్నారు? సంవత్సరానికి పంటకు కౌలు, ఇంటికి అద్దె కట్టే పని లేదు, ప్రతి నెల అద్దె వస్తుంది. ఇక్కడ నా పరిస్థితి ఏంటి? అద్దె కట్టుకోవాలి, కుటుంబ పోషణకి సంపాదించుకోవాలి, అప్పులు తీర్చుకోవాలి. ఇంత ఒత్తిడిలో ఉన్నానని తెలిసి కన్న తల్లి, తోడబుట్టిన అక్క నా మీద ఇంకా కక్ష సాధింపు చేస్తున్నారు అంటే ఇస్తాను అన్నవి ఇవ్వట్లేదు, పోనీ వాళ్ళకి ఏం కావాలి అనేది చెప్పట్లేదు. అలాగ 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 అలా సాగదీసేస్తూ ఉంటే నేను ఎంత తట్టుకోగలను? ఈ మధ్యకాలంలో వనమా రాఘవేంద్రరావు గారు ఏ భర్త తన చెవితో వినకూడని మాట నా చెవిలో వేశాడు. వనమా చెవిలో వేయటం అంటే కాదు, ఆర్డర్. నీ సమస్య తీరాలి అంటే తీసుకుని హైదరాబాద్ రా, పిల్లలు లేకుండా, అప్పుడు నేను నీ సంగతి చూస్తా. అప్పటి వరకు ఈ సమస్య పరిష్కారం కాదు. ఎవడి దగ్గరికి వెళ్ళినా ఎవడు ఏమీ చేయలేడు. నీ భార్యని నువ్వు ఎప్పుడు హైదరాబాద్ తీసుకుని వస్తావో ఆ తర్వాత నీ పరిష్కారం జరుగుతుంది తప్ప నువ్వు ఎంతమందితో చెప్పుకున్నా ఏం చేసుకున్నా సరే నీకు నయా పైసా కూడా మీ ఆస్తిలో రాదు. రాకుండా నేను చేస్తాను, నేను చెప్పిన పని చేస్తే నీకేం కావాలో అది నేను చేస్తాను. ఇలాంటి దుర్మార్గుణ్ణి ఏం చేయాలండి? రాజకీయ బలుపుతో, ఆర్థిక బలుపుతో అవతల మనిషి యొక్క బలహీనతల్ని గ్రహించి ఇలాగా మనిషి యొక్క బలహీనతతో తన పబ్బం గడుపుకుంటూ ఆల్రెడీ ఎన్నో కుటుంబాలు ఆయన వల్ల నాశనం అయిపోయినాయి. కొన్ని బయటకు వచ్చినాయి, కొన్ని బయటికి రాలేదు. కాకపోతే నేను ఆ వీధిలో ఆ బజార్లో ఉండేవాడిని. నేనేంటో వ్యక్తిగతంగా ఊరు మొత్తం తెలిసిన వాడిని, ఆయనేంటో వ్యక్తిగతంగా తెలిసినవాడు. నేను అభియోగం చేస్తున్నాను అని అనుకోవచ్చు. కారణం ఏంటంటే ఇట్లాంటివి రికార్డింగ్లు ఉండవు, ఫోటోలు తీసి పెట్టలేము, ఇవన్నీ చీకటి కోణాలు. వాళ్ళు ఎదుటి మనిషికి ఒక సాయం చేయాలి అంటే ఆ వ్యక్తి ద్వారా ఈయన ఏం లబ్ధి పొందగలడు అనేది ముందు చూసుకుంటాడు. vanama raghava గారు ఏ వ్యక్తికైనా సాయం చేసేటప్పుడు ముందు నాకేంటి, సో అలాగా నన్ను ఈ రకమైన సంక్షోభంలో పెట్టి నా భార్యని తన వద్దకు పంపితే తప్ప నా సమస్య పరిష్కారం చేయనని ఖరాఖండిగా చెప్పాడండి. ఇక నా ఎన్ని సంవత్సరాలు, నా పన్నెండు పన్నెండు సంవత్సరాల మా సంసార జీవితంలో ఏ రోజు ఏ పొరపచ్చాలు లేకుండా చేశామండి, సంసారం చేశాం, కుటుంబాన్ని గడుపుకొచ్చాం. అట్లాంటిది తను అన్ని రకాల హామీలు ఇచ్చి నేను రక్షిస్తాను, కాపాడుకుంటాను అని హామీలు ఇచ్చి పెళ్లి చేసుకున్నా నేను ఏ రకంగా పంపించగలనండి? కాబట్టి నిర్ణయం తీసుకుంటున్నాను. దయచేసి నా యొక్క ఈ నిర్ణయాన్ని తప్పు పట్టకుండా, నా జీవితం ఎలాగైపోయినా పర్లేదు, ఇంకా వేరే కుటుంబాలు పాడవకుండా, నాకు ఆర్థిక సాయం చేసిన వాళ్ళకి నష్టం జరగకుండా, ఊర్లో మిగిలిన పెద్దలు, నాయకులు అందరూ కలిసి నా తండ్రి ద్వారా నాకు వచ్చే ఆస్తిని నాకు సహకరించిన వాళ్ళందరికీ అప్పు తీర్చి మిగిలింది వాళ్ళకి వదిలేసేయండి. కానీ దయచేసి ఇలాంటి దుర్మార్గుల్ని మాత్రం ఎదగనివ్వకండి. ఇంకా చాలా కుటుంబాలు నాశనం అయిపోతాయి. ఈ మధ్య కాలంలోనే Palwancha లో ఒక అతను ఆయన పేరు రాసి చనిపోవడం కూడా జరిగింది. నెల రోజులు ఊర్లో ఎక్కడున్నాడో ఎవరికీ సంబంధం లేకుండా దాక్కుని బెయిల్ వచ్చిన తర్వాత వచ్చాడు. ఒక మూడు నాలుగు నెలల గ్యాప్లోనే మళ్ళీ ఇలా దురాగతాలు చేస్తుంటే లోకంలో ప్రజలు బతుకుతారండి, సామాన్యులు బ్రతుకుతారండి. ఎంతవరకు తట్టుకుని నిలబడగలను? Thank you అండి. నా బాధల్లా నాకు సహకరించిన వాళ్ళకి ఎవ్వరికీ రూపాయి అన్యాయం జరగకూడదు అనేది ఒకటి. కనీసం తను డబ్బు రూపంలో ఏమన్నా అడిగినా నేను ఇచ్చేవాడిని, కానీ మనిషిని కోరుకున్నాడండి, నా భార్యను కోరుకున్నాడు. అది జీర్ణించుకోలేక నా భార్యకి ఇంకా తెలీదు, ఇంకొక భయం ఏంటంటే నేను వీళ్ళతో పోరాటం చేసే పరిస్థితిలో లేను. ఏ పూటకు ఆ పూట పో ఇల్లు గడవాలి అంటే ఎవరో ఒకరి దగ్గర అప్పు తెచ్చుకునే పరిస్థితిలో ఉన్నాను. ఇంకొకటి, వాళ్ళ ఆర్థిక రాజకీయ అండదండల ముందు నా స్థాయి సరిపోదండి. కాబట్టి నేనొక్కడిని ఏమన్నా చేసుకుంటే రేపు నా భార్య పరిస్థితి ఏంటి, నా భార్యని అసలు వీళ్ళు ఏం చేస్తారో కూడా అర్థం కావట్లేదు, నా పిల్లలు ఏమైపోతారో కూడా అర్థం కావట్లేదు. కాబట్టి వాళ్ళకి నేను బతికుండగానే వాళ్ళకి ఏదో ఒకటి మార్గం చూపించాలనుకున్నాను, కానీ సాధ్యం కావట్లేదు. కాబట్టి వాళ్ళని ఈరోజు నడి రోడ్డు మీద వదిలేసి నేను ఒక్కడిని నా దారి చూసుకోవడం బాధ్యత కాదు. కాబట్టి నాతో పాటు వాళ్ళని తీసుకెళ్ళిపోతున్నాను. దయచేసి అందరినీ నేను విన్నవించుకునేది ఒకటేనండి, నాకు సహకరించిన వాళ్ళకి ఎవరికీ అన్యాయం జరగకుండా చూడండి. మిగిలిన ఆస్తులు ఎలాగో వాళ్ళే తీసుకుంటారు, వీళ్ళెవరికి మాత్రం అన్యాయం జరగనివ్వకండి. Thank you అండి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.